పత్రిజీకి ప్రతిరూపం పిఎంసి పిరమిడ్ మెడిటేషన్ ఛానల్ ప్రేక్షకులకు నమస్కారం. శివోహం ప్రత్యేక కార్యక్రమానికి సాదర స్వాగతం. కాశీలో తొమ్మిది రోజుల మోక్ష మార్గ యజ్ఞం అనే ఒక బృహత్తర కార్యక్రమానికి శ్రీకారం చుట్టింది పిఎంసి. ప్రతిరోజు ప్రతిక్షణం సత్యదర్శనం అంటూ మీకు ఎంతో అద్భుతమైన ఆత్మజ్ఞానాన్ని అందిస్తున్న పిఎంసి కాశీలో తొమ్మిది రోజుల పాటు నివాసం ఉండి అక్కడ ఎంతో జ్ఞానంతో పాటు సజ్జన సాంగత్యం, సామూహిక సంగీతనాద ధ్యానం, అలాగే గురువులు అందించే అద్భుతమైన జ్ఞానం, పిరమిడ్ మాస్టర్ల సందేశాలు, వీటితో పాటుగా కాశీ పరిసర ప్రాంతాల దర్శనం, వీటితో పాటుగా అదనంగా కాశీలో తొమ్మిది రోజులు పూర్తయిన తర్వాత పదో రోజు అయోధ్య శ్రీరామచంద్రుని మహద్భాగ్యం, ఆ దర్శనం, అటు తర్వాత తిరిగి మళ్ళీ కాశీకి చేరుకోవటంతో అద్భుతంగా పూర్తయ్యే ఈ యాత్రకు సంబంధించి మరిన్ని ఆసక్తికర వివరాలు తెలియజేయడానికి ప్రముఖులు మనతో పాటు ఉన్నారు. మరెవరో కాదు, పితామహ పత్రిజీ గారి అడుగుజాడల్లో నడుస్తూ వారి ఆశయ సాధనలో భాగస్వాములై మహేశ్వర మహాపిరమిడ్ నిర్మాణంలో కీలకమైన బాధ్యతలను వారు తీసుకొని ఆ పిరమిడ్ నిర్మాణాన్ని ఎంతో దిగ్విజయంగా పూర్తి చేసి తనకంటూ ఒక ప్రత్యేకమైన స్థానాన్ని ఏర్పరచుకున్నారు. వారు తెలుసుకున్న జ్ఞానాన్ని అందరికీ పంచటంలో ఎన్నో రకాల కార్యక్రమాల్లో వక్తగా చక్కగా నిర్వహించారు. ఇదే కాకుండా Kailashpuri Maheshwara Maha pyramid the Hyderabad pyramid spiritual ట్రస్ట్కి వారు ప్రధానమైన కార్యదర్శిగా వ్యవహరిస్తున్నారు. అదే కాకుండా పత్రిజీ ఫిలిమ్స్కి నిర్మాణ నిర్వహణ బాధ్యతలు కూడా వారు స్వీకరించారు. బ్రాహ్మణ రత్న శ్రీ మారం శివప్రసాద్ గారు, వారితో మాట్లాడి మరిన్ని విషయాలు వారి మాటలు తెలుసుకుందాం. నాటి కార్యక్రమాన్ని ప్రారంభిద్దాం. నమస్కారం అండి.
ఆత్మ ప్రణామాలు శృతి గారు.
నమస్కారం అండి. సో కాశీ జీవితంలో ఒక్కసారైనా దర్శించాలి అని అంటుంటారు. ఆ చిదానంద రూపం శివోహం శివోహం అంటూ కాశీలో ప్రవేశమే జన్మరాహిత్యం అని చెప్తూ ఉంటారు. మరి ఆ భాగ్యాన్ని పిఎంసి అందిస్తుంది. దాని గురించి మీ మాటల్లో.
శివోహం అనే పదంతో ఈ కార్యక్రమం మొదలైంది. శివోహం, శివ అహం, నేనే శివుడిని. శ్వాస ఉంటే మనిషి శివం, శ్వాస లేకుంటే మనిషి శవం. కనుక మన జీవితమే శివతత్వంతో ప్రారంభం. ఇక భారతదేశ పురాణ వాంగ్మయంలో వారణాసి అంటే కాశీకు ఉన్నటువంటి ప్రశస్తి పేరు బహుశా ఏ దివ్యక్షేత్రానికి లేదేమో. ముందు కాశీ అని చెబుతారు, తర్వాత బదరి, కేదారి, గంగోత్రి, యమునోత్రి, శ్రీశైలం అని చెప్తారు. కనుక ఈ కాశీ క్షేత్రానికి పోవడానికి జీవితాన్ని అంతా కూడా ధారపోసిన తర్వాత భార్య పిల్లలకందరికీ కూడా, కుటుంబ సభ్యులకు, బంధువులందరికీ కూడా వీడుకోలు చెప్పినంత పనిచేస్తూ కాశీ క్షేత్రానికి పోయేవారు పురాతన కాలంలో.
అవును, వెళ్ళొచ్చాక కూడా కాశీ సమారాధన అంటూ కూడా చేస్తూ ఉండేవారు.
అది తర్వాత కాశీకి వెళ్తే కాటికి వెళ్తారు అని సామెత.
అవును, అదెలా గురువుగారు? నేను కూడా అడుగుదాం అనుకున్నాను.
ఎందుకంటే కీకారణ్యాల్లో ఘోరమైనటువంటి ఫారెస్టుల్లో సంచరిస్తూ క్రూరమృగాలన్నింటినీ కూడా గమనించుకుంటూ వాటి బారిన పడకుండా కాపాడుకుంటూ ఎన్నో మజిలీలు దాటుతూ ఎన్నో ఊళ్ళల్లో నిద్రిస్తూ ఆరు నెలలకు కానీ కాశీకి చేరుకోరు అనేటువంటి సామెత, ఒక అనుభవం. కనుక మరి మళ్ళీ వస్తారో రారో అనేటువంటి సందేహం ఉండి కూడా కాశీకి పోవడానికి ఎంతోమంది మహానుభావులు ఆంధ్రదేశం నుంచి కూడా మరి ఎంతోమంది ఆంధ్ర తెలంగాణ నుంచి కూడా వెళ్ళేవారు. అంటే కాశీకి ఈ దక్షిణ భారతదేశంలో ఉండే ఇంత ప్రాశస్త్యం ఉంటే మరి ఉత్తర భారతదేశంలో మరి ఎంత ప్రాశస్త్యం ఉందో మరి మనం ఊహించుకోలేం. కనుక కాశీ అంటేనే భూ కైలాసం. భూమి మీద కైలాసం ఎక్కడుందయ్యా అంటే మనం గోకర్ణం చెప్పుకున్న అన్నీ కాశీ తర్వాతే.
అవును.
కాశీ క్షేత్రం.
సో కాశీలో తొమ్మిది రోజుల పాటు ఉంటే ఎలాంటి పుణ్యం లభిస్తుందంటారు?
మనిషి తల్లి గర్భంలో తొమ్మిది నెలలు ఉంటాడు, స్త్రీ కానీ పురుషుడు కానీ. ఈ తొమ్మిది నెలలు మనిషి సాక్షాత్తు నరకంలో ఉన్నట్లుగా ఫీల్ అవుతాడు అని ప్రతీతి. ఎవరో జ్ఞానులు తప్ప, ప్రహ్లాదు ప్రహ్లాదులు లాంటి వాళ్ళు, అభిమన్యులు లాంటి వాళ్ళు, ఇలాంటి జ్ఞానులు తప్ప మిగతా వారందరూ ఆ గర్భవాసం అనేది ఒక పెద్ద నరకం అని చెప్పుకుంటారు. అటువంటిది తొమ్మిది నెలలు తల్లి కడుపులో ఉంటేనే అలా ఉంటే ఈ జీవితం అంతా ఎలా ఉంటుంది మనిషికి? ఇటువంటి జన్మలు ఎన్నో మనం ఎత్తి వచ్చున్నాం. ప్రతి మనిషి జీవిత సాఫల్యత ఏంది? జీవన్ముక్తి. అదే జీవన సాఫల్యత. అంటే ఆ జీవన్ముక్తి పొందాలి అంటే భూమి మీద చేయవలసిన పనులలో కాశీ క్షేత్రంలో తొమ్మిది రోజులు నివసించడం అతి ముఖ్యమైనది అని ఒక తరతరాలుగా వస్తున్నటువంటి ఒక సందేశం మనకి. అది మనకు పురాణ ప్రసక్తి కలిగిన మహానుభావుల వల్ల మరింతగా ప్రాచుర్యంలోకి వచ్చింది. తొమ్మిది రోజులు కాశీలో ఉండడమే కాదు, ఎవరు ఊరికే ఉండరు. గంగా దర్శనం చేసుకుంటారు. కాశీ విశ్వనాథుల అన్నపూర్ణ విశాలాక్షి, ఎన్నో ఘాట్లు, ఇవన్నీ కూడా పరమాద్భుతంగా చూస్తారు. శవదహనం చూస్తారు. శవాలని సగం దహనం చేసి నీళ్లు వదిలేస్తే చూస్తారు. మరణించేదానికి మూడు సంవత్సరాల నుంచి అక్కడే ఉండే వాళ్ళను చూస్తారు. మూడు నెలల నుంచి ఉండే వాళ్ళను చూస్తారు. పూర్తి మెత్తబడిన తర్వాత నేను కాశీలోని మరణించాలి అంటే అష్ట కష్టాలు పడి కుటుంబ సభ్యులు తీసుకెళ్తారు.
అక్కడ ఉండి చూస్తారు. కనుక అక్కడ మరణిస్తే తప్పనిసరిగా కైలాస ప్రాప్తి కలుగుతుంది అనేటువంటి
చాలామంది కూడా ఓల్డ్ ఏజ్ అయిపోయాక వీళ్ళు అక్కడే ఉంటారు, ఎప్పుడెప్పుడు ఆ సమయం వస్తుందా అని వేచి ఉంటారట.
ఉంటారు. వేలాది మంది ఉంటారు.
ఆ.
తమకు అకామిడేషన్ కోసం ఎదురు చూస్తారు.
ఉమ్.
కొందరు అకామిడేషన్ సిస్టమ్ ఎలా ఉంటుంది, అక్కడ మరణించే వరకు ఉంటారు, తర్వాత వేరే వాళ్ళకి ఇస్తారు.
ఉమ్మ్.
మళ్ళీ వాళ్ళ కుటుంబ సభ్యులకి ఆ కండిషన్ రాదు. ఆ కండిషన్ మీదనే కొన్ని లక్షలు పెట్టి తీసుకునే వాళ్ళు ఉన్నారు. వాళ్ళ వాళ్ళ ఆర్థిక స్తోమతను బట్టి లక్షలు పెట్టేవాళ్ళు, వేలు పెట్టేవాళ్ళు ఇవన్నీ ఉన్నారు. ఒక మొత్తం ఒక కాంప్లెక్స్ కట్టించి ఇచ్చిన వాళ్ళు కూడా ఉన్నారు.
సో పిఎంసి ఒక బృహత్తర కార్యక్రమానికి శ్రీకారం చుట్టింది. కాశీలో మోక్ష మార్గ యజ్ఞం. తొమ్మిది రోజుల పాటు కాశీ, ఒకరోజు అయోధ్య. సో కాశీలో దర్శనం, ఆ ఫలితాలు, ఆ పరిసర ప్రాంతాల్లో ధ్యానం చేయటం వల్ల ఎటువంటి ఎనర్జీస్ సొంతం చేసుకునే అవకాశం ఉంటుందంటారు?
కాశీ అంటే మనకు ముందు గుర్తొచ్చేది గంగానది.
ఉమ్.
విశ్వేశ్వరుడు, విశాలాక్షి, అన్నపూర్ణాదేవి ఎలా గుర్తొస్తారు, గంగానది మనకంతగా కాశీ క్షేత్రంలో గుర్తొస్తుంది.
ఉమ్.
మనం ఈ పిరమిడ్ స్పిరిచువల్ సొసైటీస్ మూమెంట్లో టూర్లు ట్రావెల్లు చేసేవాళ్ళు ఎంతోమంది ఉన్నారు. కానీ ఈ మధ్యకాలంలో గత మూడు రెండు మూడు సంవత్సరాలుగా పిఎంసి ఎన్నో చోట్ల బ్రాండ్ అంబాసిడర్స్ మీటింగ్స్ వివిధ క్షేత్రాల్లో మధురలో పెట్టింది,
ఉమ్. ఉమ్. ఉమ్.
షిర్డీలో పెట్టింది, అవునా,
అవును, శ్రీశైలం,
శ్రీశైలంలో పెట్టింది, మరెన్నో చోట్ల ఏర్పాటు చేసింది. ఇప్పుడు కాశీలో మధురాలు చెప్పాను ఏర్పాటు చేస్తుంది.
మొన్న మధురాలో. ఉమ్. ఉమ్.
ఇవి నిజం చెప్పాలంటే ఆధ్యాత్మిక వైభోగ యాత్రలు.
ఆధ్యాత్మిక వైభోగయాత్ర భలే ఉందండి పేరు.
ఆధ్యాత్మిక వైభోగ యాత్రలు. పత్రిజీ ఏమన్నారు? వైరాగ్యమే వద్దంట, వైభోగమే ముద్దంట. ఆ వైభోగం ఏంటి? ఆత్మ వైభోగం. అది ఆత్మ.
ఉమ్. వైభోగం.
అందుకే నేను ఆధ్యాత్మిక వైభోగ యాత్రలు అంటున్నా. మనం ఏంటి, మనం ఏం చేస్తాం? స్వామి దండ పెట్టుకుంటాం, వచ్చి బయట కూర్చొని ధ్యానం చేస్తాం. ఎందుకు? పూజాకోటి సమస్తోత్రం, స్తోత్ర కోటి సమం జపం, జపకోటి సమం ధ్యానం, జపకోటి సమం ధ్యానం, ధ్యానకోటి సమోదయ.
ప్రకటనలు మీవి, ప్రచారాలు మావి, జీవితంలోని వెలుగులందరివి. పిఎంసి Telugu ఛానల్లో మీ యాడ్స్ కోసం సంప్రదించవలసిన ఫోన్ నంబర్స్.
భౌతిక గంగాధార, ఆకాశ గంగాధార. భౌతిక గంగాధారను మన కాశీలో చూస్తాం, ఆకాశ గంగాధారను ధ్యానంలో పొందుతాం. ఈ ఆకాశ గంగాధారను కాశీలో ఆ క్షేత్రంలో కూర్చుని గంగలో కాలు పెట్టి ధ్యానం చేస్తూ, ధ్యానం చేసినప్పుడు ఆకాశ గంగాధారను తీసుకుంటే ఆ ఎనర్జీ ఎలా ఉంటుంది?
ఉమ్.
అసలు గంగ గురించి ఎంతమందికి ఏం తెలుసు? ఈ గంగలో ఒకరు స్నానం చేస్తారు.
మరి ఒకరు గంగ నీళ్లు తీసుకుని కాశీ విశ్వేశ్వరుడికి, విశాలాక్షికి, అన్నపూర్ణాదేవికి, కాలభైరవుడికి అభిషేకం, గణపతి స్వామి, డిండి గణపతి స్వామికి అభిషేకం చేస్తారు. మరికొందరు ఆ గంగను ప్యాక్ చేసుకుని ఇంటికి తీసుకెళ్తారు. మరికొందరు ఆ గంగతో ఆహారం చేసుకుని తింటారు. మరికొందరు ఆ గంగలో శవాలను దహనం చేస్తారు, దేహం చేసి వదిలేస్తారు,
అలాగే గంగలో తర్పణాలు.
శవాలను దహనం చేసి వదిలేస్తారు. సగం శవాలను కాశీలో వదిలే దహనం చేసి వదిలేస్తారు అక్కడ హరిశ్చంద్ర ఘాట్లో.
అవును,
మరి కొంతమంది చితాభస్మం కలుపుతారు, మరికొంతమంది అస్తులు కలుపుతారు, మరికొందరు అస్తులు కలపడానికి ముందు తర్పణాలు పిండాలు వదిలి అస్థి తర్పణ అస్థి తర్పణం చేస్తారు, భస్మ తర్పణం చేస్తారు. మరికొందరు గుడ్డలు ఉతుకుతారు, మరికొందరు సబ్బు వేసి స్నానం చేస్తారు. ఇంతమంది ఇన్ని రకాలుగా ఎన్ని చేసినా ఆ గంగానది అన్నిటినీ తాను కలుపుకుని అన్నీ తాను జీర్ణం చేసుకుని మా శుద్ధమైనటువంటి స్వచ్ఛమైన నీరు తీస్తుంది. ఆ నీటిలో ఏ కాలుష్యం ఉండదు. ఎంతమంది ఎన్నిసార్లు టెస్ట్ చేసినా ఇదే తెలియదు. మరి అంటే వీటన్నిటినీ సర్వపాపహరి గంగా, సర్వ కాలుష్యహరి గంగా, సర్వ పాపాలను సర్వ కాలుష్యాలను అన్నిటినీ కూడా తనలోకి స్వీకరించి మనకు స్వచ్ఛమైనటువంటి జలాన్ని ఆ గంగానది ఇస్తుందంటే ఆ గంగానది పవిత్రత ఎంత గొప్పదో మనం తెలుసుకోవాలి. ఆ హిమాలయ శిఖరాల్లో వస్తుంటే ఆ మూలికల వల్ల, ఆ దివ్య మూలికల వల్ల మాత్రమే ఈ ఫిల్టరేషన్ జరుగుతుంది అని మనం తెలుసుకోవాలి. ఆ ఫిల్టరేషన్ కూడా కాశీ దగ్గరే ఎక్కువ జరుగుతుందట. అంతే కాశీ దాటిన తర్వాత త్రివేణి సంగమంలో మనం ఏం చేస్తారు, అక్కడి నుంచి తీర్థం తీసుకెళ్తారు త్రివేణి సంగమం నుంచి కాశీ తర్వాత. కనుక కాశీలో అతి ముఖ్యమైనది గంగా, సరే విశాలాక్షి, మీనాక్షి, మధుర మీనాక్షి, కంచి కామాక్షి, కాశీ విశాలాక్షి అంటారు. కాశీ విశాలాక్షి ఆమె అందరినీ పరికించి చూస్తూ ఉంటుందట. కాశీలోకి ప్రవేశించే వారిని అందరినీ కూడా పరికించి చూసి వారి యొక్క మంచి చెడులని గమనిస్తూ ఉంటుందట.
అందుకనే విశాలమైన నయనాలు కలిగిన అంటే కాశీ విశాలాక్షి అని అంటూ ఉంటారు.
కలిగింది అన్నపూర్ణాదేవి ఎవరికీ లోటు లేకుండా అన్నం పెడుతుందట. ఇక విశ్వేశ్వరుడు, ఆ విశ్వేశ్వరుని దర్శనం చేసుకున్న వారు ఎవరికి కూడా మరుజన్మ లేకుండా ఉంటుంది అని కాశీలో ప్రతీతి. ఇంత ప్రాశస్త్యత ఉన్నటువంటిది కాశీ. వ్యాసుడికి కోపం వచ్చి అన్నం దొరకలేదని శపించబోతే కాశీని, వ్యాసుడిని శపించి నీకు కాశీలో స్థానం లేదన్నాడు విశ్వేశ్వరుడు. అన్నపూర్ణాదేవి అన్నం పెట్టింది, ఆయన నీకు అర్హత లేదు అంటే గంగా అవతలపోయి ఉన్నాడు. వ్యాస కాశీ సపరేట్గా ఉంటుంది. కనుక కాశీకి దరిద్రం లేదు, కాశీలో నరకం లేదు, కాశీలో పాపం లేదు.
కాశీ కూడా అవిముక్త క్షేత్రం అని అంటూ ఉంటారు. అంటే ప్రళయకాలంలో కూడా నశించనిది కాశీ అని అంటుంటారు, నిజమేనా అండి?
మన ఈ మధ్య కల్కి two thousand eight ninety eight అనే సినిమా వచ్చింది. దాంట్లో కూడా కాశీ క్షేత్రాన్ని చివరి నగరం అని చూపిస్తారు, మొదటి నగరం చివరి నగరం అని చూపిస్తారు. చూడండి మీరు కల్కి సినిమా చూడండి, అది చూపిస్తారు. ఎందుకని అది ఆ నగరానికి నాశనం లేదు అని. ఎందుకు నాశనం లేదు అంటే అది ధర్మదేవత స్థానం.
ఓకే.
ధర్మదేవత స్థానం ఏంటి? ధర్మదేవత ఈ మన మొత్తం సృష్టిలో నిష్పక్షపాతంగా వ్యవహరించే వ్యక్తిగా ముందు మనం ధర్మదేవత అని చెప్పుకుంటాం. మరణం అంటే భయం ఉండేవాడికి ఆయన యమధర్మరాజు, మనంటే భయం లేని వాడికి ఆయన ధర్మదేవత.
ఓకే.
అంత నిష్పక్షపాతి. మార్కండేయుడి విషయంలో కూడా నా డ్యూటీని నువ్వు చేయడం లేదు నువ్వు అని శివుడి పైన విసుక్కుంటాడు అతను. నా డ్యూటీని నువ్వు చేయడం లేదు అని డ్యూటీ చేయని అంటున్నాడు. ఈయన కావాల్సింది నువ్వు శివలింగాన్ని పట్టుకున్నావు కదా, వదిలి కడప బయటకు పోయి కూర్చో, ఏం చేస్తాడు చూద్దాం అంటాడు శివుడు. కడప బయటికి పోయి ఓం నమః శివాయ అనుకుంటూ కూర్చుంటాడు మార్కండేయుడు. అయినా ఆయన ప్రాణం తీసుకెళ్ళలేకపోతాడు ధర్మ. కానీ ఆయన వెనక్కి పోలే, అంత ధర్మక్షేత్రం అది.
చాలామంది కూడా కాశీకి ఒక రోజు, రెండు రోజులు, మూడు రోజులలో వెళ్ళేసి గబాగబా అన్ని ప్రదేశాలు చూసి వచ్చేస్తారు. అలా కాకుండా కాశీలో చక్కగా స్థిరంగా నివాసం ఉండి తొమ్మిది రోజుల పాటు పిఎంసి ఉదయం నుంచి సాయంత్రం వరకు కూడా ఎన్నో రకాల కార్యక్రమాలకి శ్రీకారం చుట్టారు. మరి ఆ కార్యక్రమాలు, విశేషాలు, వాటి వల్ల ఎటువంటి ప్రయోజనాలు మీ మాటల్లో?
మనం ముందు చెప్పుకున్నాం, కాశీలో చివరి సంవత్సరాల్లో ఉండడం, చివరి సంవత్సరంలో ఉండడం, చివరి నెలల్లో ఉండడం, చివరి రోజుల్లో ఉండడానికి ఎంతోమంది తహతహలాడతారు. ఎప్పుడు మనం ముందు పోతామో, వెనక పోతామో, అక్కడ పోతామో, ఎక్కడ పోతామో మనకు తెలియదు. మనం జీవించి ఆరోగ్యంగా ఉన్న రోజుల్లో, లేదా మనకు వీలున్న రోజుల్లో, కాలు చెయ్యి ఆడిన రోజుల్లో ఒక తొమ్మిది రోజులు కాశీ లాంటి పుణ్యక్షేత్రంలో గడపడం వల్ల అష్టదిక్కుల్లో ఉండేటువంటి కాలభైరవ స్వాములందరినీ దర్శించుకోవచ్చు. రోజు తొమ్మిది రోజులు విశ్వేశ్వరుని దర్శనం చేసుకోవచ్చు, విశాలాక్షి అన్నపూర్ణ దర్శనం చేసుకోవచ్చు, అక్కడున్న యాభై నాలుగు మంది గణపతుల దర్శనం చేసుకోవచ్చు. రోజు ఒక ఐదు మంది ఆరు మంది రోజు కాశీలో గంగానదిలో స్నానం చేయవచ్చు. రోజు తొమ్మిది రోజులు ఉదయం ఒక రెండు మూడు గంటలు చక్కగా ధ్యానం చేస్తూ, రోజు ఒక సీనియర్ మాస్టర్లు ఒకరో ఇద్దరు జా ప్రవచనాలు వింటూ, రోజు ఒక స్వామీజీ యొక్క ప్రవచనం వింటూ, మనం తిరగాలనుకున్న తిరుగుతూ, చుట్టుపక్కల ప్రాంతాలన్నీ చూస్తూ ప్రశాంతంగా ప్రపంచానికి దూరంగా అన్నీ వదిలిపెట్టిపోవచ్చు. నన్ను అడిగితే అక్కడికి ప్రతిరోజు పొద్దున పిఎంసి వాళ్ళకి మొబైల్ హ్యాండ్ ఓవర్ చేసి సాయంత్రం తీసుకుంటూ బాగుంటుంది అనిపిస్తుంది.
<laughs> అంతే.
సో ఈ తొమ్మిది రోజులు ప్రపంచం నుంచి దూరంగా అత్యంత ఆనందంగా దంపతులు పోతే ఎంత బాగుంటుంది.
అవును.
పిల్లల పంచాయతీ లేకుండా పెళ్ళైన దంపతులు పోతే ఈ ప్రోగ్రాంకి చాలా బాగుంటుంది అని నా యొక్క అభిలాష.
<laughs> మరి అందరికీ మోక్షం రావాలి కదా గురువుగారు.
అట్లా కాదు, పిల్లలు మన వెంట ఉండలేరు, వాళ్ళకి చికాకు కలుగుతుంది.
హ్మ్.
వాళ్ళకి ఒక పది నిమిషాలు దేవుని దగ్గర కూర్చుంటారు, దాటితే బయటకు వెళ్ళిపోతారు. మనం చూడలేరు, వాళ్ళు చూడరు. మనం ధ్యానం చేయలేరు, వాళ్ళు చేయరు.
హ్మ్.
ఇప్పుడు వాళ్ళతో ఉండే టూర్లు వేరు.
హ్మ్.
అవి విహారయాత్రలు లేదా విలాస యాత్రలు, ఇవి ఆధ్యాత్మిక యాత్రలు.
ఓకే.
ఆధ్యాత్మిక యాత్రల్లో కూడా మన యాత్ర ఎటువంటిది? మన యాత్ర ఉత్కృష్టమైనది.
చాలా.
ఎందుకని ఇందాక చెప్పుకున్నాం, పూజాకోటి సమం స్తోత్రం, స్తోత్రకోటి సమం జపం, జపకోటి సమం ధ్యానం అని. మరి మనం ఆ పుణ్యక్షేత్రంలో ధ్యానం చేస్తూ, ప్రవచనాలు వింటూ, దర్శనాలు చేసుకుంటూ, స్పర్శనాలు పొందుతూ హాయిగా తొమ్మిది రోజులు ఉండడం అనేది ఎంత భాగ్యం.
అవును.
ఇక ఎంతమంది అవకాశాలు కల్పిస్తారు? డబ్బులు ఎక్కడైనా ఖర్చు అవుతుంటాయి, కానీ ఇది సద్వినియోగమైనటువంటి ద్రవ్య వినియోగం.
కాశీలో ఏదైనా వదిలి రావాలి అని అంటూ ఉంటారు. ఏం వదలాలంటారు?
ఇది పెద్దవాళ్ళు ఏం చెప్పేవాళ్ళు అంటే, ఏదైనా ఒకటి మనకు అతి ఇష్టమైనటువంటి ఆహార పదార్థాన్ని వదిలి, ఆ ఆహార పదార్థాన్ని ఇంట్లో తింటున్నప్పుడంతా నేను దీన్ని కాశీలో వదిలి వచ్చాను, కాశీ యొక్క గుర్తుగా దీన్ని వదిలి వచ్చారు అని గుర్తు చేసుకోవాలి, కాశీ గొప్పతనాన్ని మనం స్మరణ చేసుకోవాలి అనే ఉద్దేశంతో పెట్టారు దాన్ని.
హ్మ్. హ్మ్.
మన గుమ్మడికాయను లేదా బూడిద గుమ్మడికాయను, దొండకాయను ఏదో ఒకటి మనకు కాకర మనకు నచ్చని విషయం ఏదైనా కాకరకాయ కొంత తినరు, బెండకాయ కొంతమంది తినరు, అలాంటి వదిలిపెట్టి రావడం ఇది కానే కాదు.
హ్మ్.
దానికంటే ఆ వదిలిపెట్టి రాకపోవడమే మేలు.
ప్రకటనలు మీవి, ప్రచారాలు మావి, జీవితంలోని వెలుగులందరివి. PMC Telugu ఛానల్లో మీ యాడ్స్ కోసం సంప్రదించవలసిన ఫోన్ నంబర్స్. సో ఇష్టమైన పదార్థాన్ని వదిలిపెట్టాలంటారు.
అసలు ఆ రూల్ ఎందుకు పెట్టారో నాకు తెలియదు. ఈ కాలానికి అది వర్తించదు, అనవసరం దాని గురించి డిస్కషన్ వేస్ట్.
ఓకే.
ఇష్టమైన పదార్థాన్ని కాకుండా ఇష్టం కాని పదార్థాన్ని నేను వదలాలి అనుకుంటే, ఎవరికైనా నాన్ వెజ్ అలవాటు ఉంటే దాన్ని వదిలి రావాలి, ఇంకెవరికైనా అహంకారం ఉంటే దాన్ని వదిలి రావాలి, ఇంకెవరికైనా తమలో తామకు అసూయ ఆగ్రహం ఉంటే దాన్ని వదిలి రావాలి.
హ్మ్.
అలాంటివి వదలాలి. ఎందుకు ఇష్టమైన వదలాలి? పని లేక నిషేధించదగ్గవి వదిలి వాటిని మళ్ళీ ఆచరించకుండా ఉండాలి, అది చేయాల్సిందే. పత్రిజీ పతంజలి యోగ సూత్రాలు తొమ్మిది ముందు వెనక మార్చినట్లుగా మనం కూడా కొన్ని రూల్స్ మార్చుకోవాలి.
సో ఆల్ టుగెదర్ కాశీలో తొమ్మిది రోజులు, ఒకరోజు అయోధ్య, తిరిగి కాశీకి రావటం, ఈ ప్రదేశాల సందర్శనతో ఎటువంటి ఎనర్జీ వస్తుందంటారు?
యాక్చువల్గా నేను నవకాంత్ కాశీ టూర్ తొమ్మిది రోజులు అన్నప్పుడు అయోధ్యకు వెళ్ళే అవకాశం ఉందంటే అయోధ్య కూడా మన టూర్లో ఉంది అన్నాడు, త్రివేణి సంగం మన టూర్లో ఉంది అన్నాడు.
హ్మ్. హ్మ్.
మరి త్రివేణి సంగం పోవాలని ప్రతి ఒక్కరు అనుకుంటారు, ఆ కొండపైన అమ్మవారు ఆలయం చూడాలి అనుకుంటారు త్రివేణి సంగమంలో.
అవును. హ్మ్. హ్మ్.
అయోధ్య చూడ రావాలి, ఈ మధ్య కదా అయోధ్యలో గుడి ఓపెన్ ఉంది అనుకుంటారు.
శ్రీరామచంద్రుడు.
చూడండి మరి కనుక మరి అయోధ్య కాశీ రెండు చూడడం వల్ల కాశీ రామేశ్వరం రెండు చూసినట్టు ఉంటాయనిపిస్తుంది నాకు.
అవును.
రాముడిని అటు హరి, ఇటు హరుడిని అటు హరుడి హరిని మనం రెండు చూస్తాం కదా, హరిని చూస్తాం, హరుడిని చూస్తాం.
హ్మ్. హరిని చూ హ్మ్.
హరుడి దగ్గర తొమ్మిది రోజులు ఉంటున్నాం, హరి దగ్గర పోయి వస్తున్నాం. కనుక ఇది చాలా అత్యంత ఉపయోగమైనటువంటి ఈ యాత్ర అని నేను అనుకుంటూ ఉన్నాను. ఈ ఆధ్యాత్మిక యాత్ర, వైభోగ యాత్ర ప్రతి ఒక్కరికి మళ్ళీ వెళ్తే మళ్ళీ ఇంకెప్పుడన్నా వీళ్ళు చేస్తే ఇంకో తొమ్మిది రోజులు ఇంకెక్కడైనా ఉంటే బాగుంటుందేమో అనిపించేట్లుగా వీళ్ళు చక్కగా ఆర్గనైజ్ చేస్తారు అని నేను అనుకుంటున్నాను. ఎందుకంటే నా నవకాంత యాత్ర స్పెషలిస్టు.
హ్మ్. అవును.
నవకాంత చెడ్డ పేరు ఎక్కడా లేదు. ఇప్పుడు ఇంకా జాగ్రత్త పడతారు.
ఓకే. అసలు సాధారణంగా ఒక వ్యక్తి కాశీకి వెళ్ళినప్పుడు ఎలా ఉండాలి, ఎలా వ్యవహరించాలి, ఎటువంటి నియమాలు పాటించాలి?
మేడం, ఈ నియమాలు అనేవి ఒక్కొక్కరు కొంతమంది ఆత్మనియమం మీద ఇష్టపడతారు, భౌతిక నియమాన్ని పట్టించుకోరు, భౌతిక నియమం మీద పట్టించుకోరు.
అదే అదే.
ఇంకోటి, ఇలాంటి క్షేత్రాల్లో కాశీ క్షేత్రం శ్మశానం లాంటిది. శ్మశానం అన్నిటినీ మహాశ్మశానం మహాశ్మశానం ఇప్పుడు మామూలుగానే శ్మశానంలో ఎవరి గురించి ఎవరు చెడ్డగా మాట్లాడుకోరు.
మహాశ్మశానం అంటూ ఉంటారు.
ఆ మహాశ్మశానంలో మనకు తప్పుడు ఆలోచనలు, తప్పుడు పనులు ఆలోచనలు రావు, తప్పుడు పనులు చేయవు. ఇంకోటి కాలభైరవుడు. ఈ కాలభైరవుడు ఎనిమిది దిక్కులా ఉన్నాడు. కాశీక్షేత్రంలో ఎనిమిది దిక్కుల్లో అష్ట దిక్పాలకులాగా అష్ట భైరవులు ఉన్నారు. వీరందరూ కాశీక్షేత్రాన్ని ఎల్లప్పుడూ కాపాడుతుంటారని ప్రతీతి.
అవును.
వారు మన మన బాధ్యత వాళ్ళు తీసుకుంటారు, మనం వాళ్ళు చూసుకుంటారు. కాలభైరవుడు కాశీక్షేత్ర పాలకుడు.
కాశీ క్షేత్రంలో నివాసం ఉండే విశ్వేశ్వరుడికి ఆ క్షేత్రానికి రక్షకుడు అవసరం అంటారా?
ఆ క్షేత్రానికి రక్షకుడు అవసరం కాదు, ఆఖరికి రక్షించేటువంటి రక్షకుడు ఉండేటువంటి అవకాశం ఆయన ఇచ్చాడు. కాలభైరవుడికి ఒక బాధ్యతనిచ్చాడు. గరుత్మంతుడిని గరుత్మంతుడు ఏమనుకుంటా అంటే మహావిష్ణువు తను మోస్తున్నా అంటాడు అనుకుంటాడు. ఒకసారి ఇలా పెడతాడు గరుత్మంతుడు, ఆ బొటన్ వేలు కూడా కదిలించలేకపోతాడు గరుత్మంతుడు మహావిష్ణువుది. మనకు అవకాశం ఇస్తున్నారు వాళ్ళు.
సో కాశీ అంతా చుట్టి తిరిగి రావటం, ప్రతి ఒక్క ప్రదేశంలో ధ్యానం చేయటము, ముఖ్యంగా సారనాథ్ వంటి ప్రదేశాలు సందర్శించటం ఎటువంటి జ్ఞానాన్ని అందిస్తుందంటారు?
నిజం చెప్పాలంటే కాశీలో మనకు విశ్వేశ్వరుడు ఎంత ముఖ్యమో బుద్ధుడు అంత ముఖ్యం. సారనాథ సారనాథ్ అనేది బుద్ధుడికి అత్యంత ఇష్టమైన ప్రదేశం. ఆయన మొట్టమొదట ప్రవచనం చెప్పిన ప్రదేశం అదే. కనుక సారనాథ్లో ధ్యానం చేయడం బుద్ధుడితో కలిసి ధ్యానం చేసిన అనుభూతిని కలిగిస్తుంది.
ఓకే. అక్కడ ప్రతిరోజు కూడా సప్త ఋషులు వచ్చి సప్తహారతులు ఇస్తారట, నిజమేనంటారా?
ఒక మాస్టర్ ఏం చేస్తాడంటే తాను అక్కడికి ఒకసారి వచ్చి వెళ్ళిపోతే తన యొక్క ఒక సూక్ష్మ శరీరాన్ని వదిలేస్తాడు. వారి సూక్ష్మ శరీరాలు ఆ క్రియలన్నీ నిర్వర్తిస్తూ ఉంటాయి.
ఓహో.
ఒకసారి పత్రిజీని అడిగాం, స్వామి యాస్ట్రల్ బాడీస్ ఎన్నైనా రిలీజ్ చేయవచ్చా అని. ఒక పేపర్కు ఎన్నైనా ఫోటో కాపీలు తీసుకోగలిగినట్లుగా ఒక్కొక్క మాస్టర్ ఆయన అతడి స్థాయికి ఎన్ని యాస్ట్రల్ బాడీస్ రిలీజ్ చేయగలిగితే అన్నీ రిలీజ్ చేయగలుగుతారు అన్నాడు. కనుక ప పత్రిజీ ఈ ప్రాంతాల్లో ఉన్నారంటాం, ఇక్కడ తిరుగుతున్నారంటాం, ఇక్కడికి వచ్చారంటాం. ఆయన వస్తున్నాడా కాదు, ఆయన యాస్ట్రల్ బాడీ అక్కడ ఉంది. అంటే వారు ఆ ప్రాంతాలకు వచ్చిపోయినప్పుడు వారి యాస్ట్రల్ బాడీస్ అన్నీ ఆయా ప్రదేశాల్లో తిరుగుతుండి వారి బాధ్యత నిర్వహిస్తూ ఉంటాయి. ఇది కూడా అంతే.
సో మొత్తంగా ఈ పదకొండు రోజుల యాత్ర ఒక వ్యక్తి జీవితంలో ఎటువంటి మధురానుభూతిని మిగులుస్తుందంటారు?
ఎప్పుడు మరొకసారి ఈ యాత్ర ఇలాంటి యాత్ర ఉంటుంది అనేటువంటి జ్ఞాపకాన్ని ఇస్తుంది అని నా అభిభాషణ, నా భావన కూడా. తిరుమలకి వెళ్ళొస్తాం, తిరుమలకి వెళ్ళొచ్చేప్పటికి ఆపసోపాలు పడి, పైన పడి, కింద పడి, కింద పడి తాను ఆ చేతులు తగిలి కాళ్ళు తగిలి అన్నీ అబ్బా ఈ స్వామి వద్దు, ఈ దర్శనం వద్దు అనుకుంటాం. లోపల పోయి బయటకు వచ్చిన తర్వాత మళ్ళీ తిరుమల ఎప్పుడు వద్దాం అనుకుంటాం.
ఆ దివ్యమంగళ స్వరూపం, ఆ దర్శనం.
అటువంటి దివ్యమంగళమైనటువంటి ప్లేస్ ఇది. ఎందుకంటే మనం తిరుపతి పక్కన మనం వెళ్తాం, కాశీ అంటే ఒక రో ఎంత తక్కువనా ముప్పై ఆరు గంటల ప్రయాణం మజిలీలతో సహా. పోయి రావాలంటే మనం సంవత్సరానికి ఒకసారి వెళ్ళలేం. ఇప్పుడు మూడేళ్లకు ఐదేళ్లకు వీలు వీలున్న వాళ్ళు మూడేళ్ళకు ఒకసారి వెళ్తారు, కొంతమంది పదేళ్ళకు ఒకసారి కూడా వెళ్ళలేరు.
కాశీలో ఎటువంటి పుణ్యకర్మలు చేయాలంటారు?
కాశీ క్షేత్రంలో అన్నప్రసాద సేవ అతి ముఖ్యం. పెద్దలను గుర్తు చేసుకుని అన్నప్రసాద సేవ చేయడం అతి ముఖ్యం. రెండోది, కాశీ క్షేత్రంలో మనము కనీసం మూడు రోజులైనా ఉండి బాగా ధ్యానం చేయడం వల్ల తప్పక మన పాపకర్మలను క్షయం చేసుకునే అవకాశం దొరుకుతుంది అని నా యొక్క విశ్వాసం, నా యొక్క అనుభవం కూడా. నేను ఏడు రోజులు ఉన్నా, తొమ్మిది రోజులు మా ఆవిడ ఉండి, నేను ఉండలేకపోయినా నాకు పండి వచ్చేసా. కనుక కాశీ క్షేత్రంలో ధ్యానం ఎటువంటి పాపాలైనా కడిగేస్తుంది అని నేను అనుకుంటున్నాను.
అందులో డౌటే లేదు అసలు. సో ఎటువంటి దానాలు చేయాలంటారు?
మేడం, ఈ దానాలు అనేవి ఎవరి డిస్క్రిప్షన్, ఎవరి శక్తి వాళ్ళు.
ఎవరి శక్తి మేర
కనుక కాశీ క్షేత్రంలో కనీసం ఐదు మందికి అన్నం పెట్టడం
ఓకే, యాక్సెప్టబుల్.
శ్రేయస్కరం, పుణ్యం. ఐదు మందికి అన్నం పెట్టడం. నువ్వు హుండీలు ఎంత వేసావు, పూజలు ఏం చేసావు, అభిషేకాలు ఏం చేసావు, వీటి గురించి మాట్లాడను. అదంతా నీ నీ యొక్క విలాసం, నీ యొక్క స్థాయి. ఒక ఐదు మందికి అన్నం పెట్టు.
ఓకే,
వీలైతే ఒక్క దంపతులకు వస్త్రాలు, ఒక దంపతులకు వస్త్రాలు.
వస్త్రాలు. చాలా బాగుంది, చాలా అద్భుతంగా ఉంది. సో కాశీ యాత్ర తొమ్మిది రోజులు, సో అయోధ్య దర్శనం, సో పదకొండు రోజుల ఈ కార్యక్రమం పిఎంసి నిర్వహించటం, దీనికి సంబంధించి ప్రేక్షకులకు చివరిగా మీరు ఇచ్చే సందేశం.
పిఎంసి ఎంత గొప్ప పని చేస్తుందంటే, ధ్యానం కుదరని వాళ్ళు ఈ పదకొండు రోజులు చక్కగా ధ్యానం చేసుకుంటే చక్కగా వాళ్ళు ధ్యానంలో నిమగ్నం అవుతారు అనే విశ్వాసాన్ని పెంచుకోవడానికి, ఆ విశ్వాసాన్ని నిలవ నిలబెట్టుకోవడానికి అవకాశం ఇస్తుంది. ఈ పదకొండు రోజుల్లో దాదాపుగా తక్కువ అంటే ఒక రెండు వందల మంది ఉంటారు, తక్కువ అంటే రెండు వందల పైన ఉంటారు. వీరందరి మధ్యన ఆ దివ్యక్షేత్రంలో తొమ్మిది రోజులు ధ్యానం చేయడం అనేది గొప్ప అనుభూతిని ఇవ్వడమే కాకుండా, అటు నుంచి కంటిన్యూగా ఇంటి దగ్గరకు వస్తే కూడా ఆ ధ్యానం మరింత బాగా కుదిరే అవకాశాన్ని పిఎంసి కల్పిస్తుంది. అందరినీ ఒకసారి ఒక తొమ్మిది పది రోజులు ఆటవిడుపుగా ధ్యానయాత్ర, ధ్యాన ఆధ్యాత్మిక యాత్రకు తీసుకెళ్తుంది పిఎంసి. మామూలుగా మనం తొమ్మిది రోజులు ఉండాలి అంటే సరైన జత కుదరకపోవచ్చు, అకామిడేషన్ కుదరకపోవచ్చు, ఉండాలనిపించకపోవచ్చు, జత లేకపోవచ్చు. ఈ అద్భుతమైన అవకాశం అందరితో తొమ్మిది రోజులు గడిపే అవకాశం, తొమ్మిది రోజులు మనం తప్పకుండా ఉండాలి అనేటువంటి నిబద్ధతతో వెళ్ళేటువంటి అవకాశాన్ని కల్పిస్తుంది. అందుకోసమైనా వెళ్ళాలి నా యొక్క సందేశం.
చాలా సంతోషం అండి, మీ అమూల్యమైన సమయాన్ని కేటాయించి ఎన్నో విషయాలు వివరంగా మాకు తెలియజేసినందుకు ధన్యవాదాలు.
ఈ అవకాశం ఇచ్చినందుకు పిఎంసికి మరి ఇంటర్వ్యూ చేసిన మీకు కృతజ్ఞుడే.
ఓకే ఫ్రెండ్స్, తెలుసుకున్నారు కదండి కాశీ వైభవం, కాశీ విశ్వనాథుడి ప్రత్యేక దర్శనం, గంగా తీరంలో ధ్యానం, కాశీ విశ్వేశ్వరుడి దగ్గర ధ్యానం, కాశీ పరిసర ప్రాంతాల్లో ధ్యానం. నిజంగా అసలు తలుచుకుంటేనే ఒక తన్మయత్వం అనేది కలుగుతూ ఉంటుంది. ప్రతి ఒక్కరూ కూడా ఇది ఈ అవకాశాన్ని సద్వినియోగం చేసుకుని మోక్ష మార్గ యజ్ఞంలో మీరు కూడా భాగస్వాములై అంతులేని ఆత్మజ్ఞానాన్ని, మోక్ష జ్ఞానాన్ని పొందుతారని మనస్ఫూర్తిగా ఆకాంక్షిస్తున్నాం. ఇది వాళ్ళ కార్యక్రమం. మరో కార్యక్రమంలో మళ్ళీ కలుసుకుందాం. అంతవరకు సెలవు, నమస్కారం.